నారాయణ హాస్పిటల్లో బురిటి బిడ్డకి ఆపరేషన్ విజయవంతం పుట్టుకతో మలద్వారం లేకుండా పుట్టిన బిడ్డకి అత్యవసరంగా శస్త్రచికిత్స నిర్వహించి నారాయణ హాస్పిటల్ వైద్యులు డాక్టర్ గూడూరు సాయి సుబ్రహ్మణ్యం విజయవంతం చేశారు ఈ సందర్భంగా నిర్వహించిన పత్రికా సమావేశంలో నారాయణ హాస్పిటల్ పీడియాట్రిక్ గూడూరు సాయి సుబ్రహ్మణ్యం మాట్లాడుతూ ఆత్మకూరులో జన్మించిన శిశువుకి పుట్టుకతోనే సంధ్వారం లేదని గుర్తించిన స్థానిక వైద్యులు నారాయణ హాస్పిటల్కి పంపించడం జరిగిందని ఆ బిడ్డను పరీక్షించి అత్యవసరంగా శస్త్రచికిత్స నిర్వహించి విజయవంతం చేశామన్నారు చెన్నై వంటి మహానగరాలకు వెళ్లాల్సిన అవసరం లేకుండా విజయవంతంగా నిర్వహిస్తున్నామని తెలిపారు మత్తు వైద్య నిపుణులు డాక్టర్ కృష్ణ చైతన్య మాట్లాడుతూ ఆపరేషన్ సమయంలో మత్తు చాలా జాగ్రత్తగా ఇవ్వడం ఉంటుందని ఒకటి పాయింట్ ఒకటి కేజీ బరువుతో జన్మించిన ఈ శిశువులకు తగిన మోతాదులో మత్తు ఇచ్చేందుకు అవసరమైన అత్యాధునిక పరికరాలు హాస్పిటల్లో అందుబాటులో ఉన్నందునే శస్త్రచికిత్సకి అనుగుణంగా మద్దతు ఇవ్వడం జరిగిందని తెలిపారు దాంతోపాటు మనకి ట్వంటీ బెడెడ్ ఎన్ఐసియు దానిలో అడ్వాన్స్డ్ వెంటిలేటర్స్ తర్వాత ట్రైన్డ్ స్టాఫ్ ఉండడం వల్ల ఇవన్నీ సాధ్యమవుతుంది అడ్వాన్స్డ్ ఎక్విప్మెంట్ ఆపరేషన్ థియేటర్లో కూడా వర్క్ స్టేషన్స్ కానీ మానిటర్స్ కానీ తర్వాత ట్రైన్ డాక్టర్స్ కానీ సో ఇవన్నీ ఉండడం వల్ల ప్లస్ తర్వాత పోస్ట్ ఆపరేటివ్ కేర్ ఎన్ఐసిలో చూసుకోవడం వల్ల ఈ పర్యవేక్షణలో ఈ నిపుణుల పర్యవేక్షణలో ట్రైన్డ్ స్టాఫ్ పర్యవేక్షణ జరగడం వల్ల ఈ సక్సెస్ ఈ సర్జరీస్ అన్ని శస్త్రచికిత్సలు విజయవంతంగా నిర్వహించగలుగుతున్నాము సో దీనికి సంబంధించి సో ఏమేమి శస్త్రచికిత్సలు చేస్తారు అవి ఈ త్రీ రీసెంట్గా ఆయన ఈ కేసు వివరాల గురించి డాక్టర్ సాయి సుబ్రహ్మణ్యం న్యూనేటాలజిస్ట్ పిడియాట్రిక్ సర్జరీ గారు వివరిస్తారు నారాయణ హాస్పిటల్లో ఎనీ ఎమర్జెన్సీస్ ఎస్పెషలీ న్యూనేటల్ ఎమర్జెన్సీస్ ఎనీ టైం ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఏ టైంలో వచ్చినా కూడా స్పెషలిస్టులు అందుబాటులో ఉండి ఎమర్జెన్సీ బేసిస్ పైన అన్ని సర్జరీస్ అవైలబుల్గా ఉన్నాయి ఇప్పుడు డాక్టర్లు అందరూ ఆ టీం అవైలబుల్గా ఉండి ఎమర్జెన్సీ సర్జరీస్ సక్సెస్ఫుల్ సక్సెస్ఫుల్గా ఆపరేట్ చేస్తున్నారు ఈ ఈ న్యూనేటల్ సర్వీసెస్ అన్నీ అందరు ప్రజలందరూ సద్వినియోగం చేసుకోగలరని ఆశిస్తున్నాం అంటే చెన్నై తర్వాత సెంటర్స్ సెంటర్స్కి వెళ్ళి ఖర్చు పెట్టుకోకుండా వీలైన చాలా వరకు సర్జరీస్ ఆరోగ్యశ్రీ అప్లికబుల్ ఉన్నాయని ఉచితంగా చేస్తున్నారు రిమైనింగ్ ఏదైనా ఆరోగ్యశ్రీలో కోర్ట్స్ లేనివి కూడా మేము వీలైనంత చాలా వరకు తక్కువ ఖర్చుతో ఈ అడ్వాన్స్డ్ చికిత్స సదుపాయం అన్ని అందిస్తున్నాము ఇది అందరూ ప్రజలందరూ సద్వినియోగం చేసుకోగలరని మనవి చేస్తున్నాను నేను డాక్టర్ కృష్ణ చైతన్య అనస్థిష డిపార్ట్మెంట్ హెచ్ఓడి అండి నారాయణ మెడికల్ లో గత పదహైదు సంవత్సరాలుగా వర్క్ చేస్తున్నాను కమింగ్ టు ఈ కేస్ ఈ బేబీ వన్ పాయింట్ వన్ కేజీ ఉంది ఆత్మ గురించి రెఫర్ అయింది గా మన సూపర్ స్పెషలిస్ట్ పీడియాట్రిక్ సర్జన్ డాక్టర్ సాయి సుబ్రహ్మణ్యం అండ్ సూపర్ స్పెషలిస్ట్ నియోనటాలజిస్ట్ డాక్టర్ గోకుల్ కృష్ణన్ వీరు ప్రీ ఆపరేటర్ న్యూనేటాలజీ కేర్ బాగా ఇచ్చి ఆపరేషన్కి ఇమీడియట్గా తీసుకోగలిగాము అండ్ ఆపరేషన్ అప్పుడు మత్తు మత్తు అనేది చాలా జాగ్రత్తగా ఇవ్వాల్సి వస్తుంది ఈ బేబీస్ మరీ వన్ కేజీ వన్ పాయింట్ వన్ వన్ పాయింట్ టూ కేజీస్ ఉంటారు వీళ్ళకి తగిన మోతాదులోనే మత్తు అనేది ఇవ్వవలసి వస్తుంది సో దానికి తగిన కావలసిన అన్ని అత్యాధునిక పరికరాలు మన దగ్గర అవైలబిలిటీలో ఉన్నాయి నారాయణ హాస్పిటల్లో గత రెండున్నర సంవత్సరాలుగా మేనేజ్మెంట్ సహకారంతో అన్ని అత్యాధునిక పరికరాలు మానిటరింగ్ సిస్టమ్స్ అన్ని సమకూర్చుకోగలిగాము వెంటిలేటర్స్ కానీ మానిటర్స్ కానీ అన్ని అవైలబిలిటీ ఉన్నాయి సో డ్యూరింగ్ ద ఆపరేషన్ ఫ్లూయిడ్స్ అంటే సెలైన్ బాల్స్ జాగ్రత్తగా చల్లగా అయిపోకుండా వేడిగా ఉంచుతూ బేబీని కూడా బామ్గా ఉంచుతూ కావాల్సిన పరికరాలు కూడా మన దగ్గర అవైలబిలిటీ ఉన్నాయి అండ్ మా స్టాఫ్ కూడా ఆల్మోస్ట్ అందరూ ట్రైన్ అయ్యి ట్రైన్డ్ స్టాఫ్ ఉన్నారు ఎక్స్పీరియన్స్డ్ ఫ్యాకల్టీ అంటే అనస్థిషాలజిస్ట్ కూడా ఎక్స్పీరియన్స్డ్ ఉన్నారు సో ఈ సర్జరీ చాలా సక్సెస్ఫుల్గా అయింది దీనితో పాటు ఇంచుమించు డెబ్బై నుంచి వంద సర్జరీల వరకు మన పీడియాట్రిక్ సర్జన్ సాయి సుబ్రహ్మణ్యం గారి ఆధ్వర్యంలో మంచి రిజల్ట్స్తో గా చేయగలిగాము దానికి న్యూనేటాలజిస్ట్ సహకారం డాక్టర్ గోకుల్ కృష్ణ గారి సహకారం కూడా చాలా అవసరము అండ్ చాలా గా జరుగుతోంది అండ్ పర్టికులర్గా నీ ఈ పీడియాట్రిక్ సర్జరీ అనేవి చుట్టుపక్కల ఊర్లలో నెల్లూరు చుట్టుపక్కల ఊర్ల వాళ్ళందరూ చెన్నైకి వెళ్ళిపోతుంటారు బట్ నారాయణ హాస్పిటల్లో అత్యాధునిక వైద్య సేవలు అండ్ సర్జరీస్ కానీ న్యూనెటాలజీ కేర్ కానీ ఇవ్వబడుతున్నాయి ఇది ప్రజలందరూ అవైల్ చే అంటే వాటిని ఉపయోగించుకుంటే ఇంకా బాగుంటుంది చెన్నైకి వెళ్ళి డబ్బులు ఖర్చు పెట్టుకొని చేయవలసినంత అవసరం ఉండదు మన నారాయణ ఆసుపత్రిలో ఆరోగ్యశ్రీ వీలైతే ఆరోగ్యశ్రీ లేనితో ఈవెన్ తక్కువలోనే మనకి నారాయణ గారి సహకారంతో చాలా బాగా జరుగుతున్నాయి సర్జరీలు అందరూ వినియోగించవలసిందిగా కోరుతుంది థ్యాంక్ యూ నమస్కారం నేను డాక్టర్ సాయి సుబ్రహ్మణ్యం ఎంసీఎస్ పీరియాటిక్ సర్జరీ కన్సల్టెంట్ పీరియాటికల్ న్యూ న్యూనైటిల్ సర్జరీ నారాయణ మెడికల్ కాలేజ్ హాస్పిటల్ నేను ఇక్కడ టూ అండ్ హాఫ్ ఇయర్స్ నుంచి వర్క్ చేస్తున్నాను ఇచ్చట అంటే పీడియాటిక్ సర్జరీ అనగా చాలామందికి అవగాహన లేదు సో పీట సర్జరీ అంటే పురిటి పిల్లలు అంటే నవజాత శిశువులు ఒక రోజు బిడ్డ నుంచి ఆపరేషన్ చేయబడను ఈ చెటా టూ అండ్ హాఫ్ ఇయర్స్లో ఆల్మోస్ట్ సెవెంటీ కేసు దాకా చేశాము పిల్లల్లో అనేక రకమైన శస్త్రచికిత్స చేయాల్సిన పరిస్థితులు ఉంటాయి అవి తల్లి గర్భంలో ఉన్నప్పుడే మొదటి చాలా వరకు తెలుస్తాయి కొన్ని సందర్భాల్లో అవి తిరిగిపోవచ్చు సో అలాంటి అటువంటి ఆఫరే అటువంటి కేసులకి మన హాస్పిటల్లో డెబ్బై అంత కేసులు దాకా చేశాము అన్నీ హండ్రెడ్ ఆల్మోస్ట్ హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ రేట్లోనే జరిగాయి ఇప్పుడు రీసెంట్గా జరిగిన కేసు ఏమంటుంది ఇప్పుడు పిల్లల్లో చాలా వరకు గర్భంలో ఉన్నప్పుడు తెలిసిపోతుంటాయి సో అటువంటి వాటిలో ఏంటంటే ఎక్కువ కామన్గా ట్రేక్ ఫిస్టులా అంటే గొంతు నుంచి ఆహారానికి ఏదైతే ఉండాలో అది కనెక్షన్ ఉండదు కొన్ని కండిషన్లు ఏమంటే చిన్న పేగుల్లో పెద్ద పేగుల్లో కనెక్షన్ లేకుండా ఉండడము కొందరి పిల్లక కొందరి శిశువులకు మలమూత్ర ద్వారాలు ఓపెన్ కాకపోవడము ఇట్లాగ అనేక వెన్నపూసులో గడ్డలు రావడము తల్లలో నీరు చేరి ఉండడము ఇలాంటివి చాలా కండిషన్స్ కడుపు గర్భంలో ఉన్నప్పుడు తెలుస్తుంటాయి కొన్ని మిస్ అవుతుంటాయి సో అలాగా డెలివరీ అయిన బేబీస్ అందరూ ఇంతకు ఇంతకు మునుపుగా చెన్నై వేలు తిరుపతికి వెళ్ళేవాళ్ళు ఇప్పుడు అట్లా లేకుండా మన నారాయణ హాస్పిటల్లోనే వెల్ ఎక్స్పీరియన్స్ ఉన్న న్యూనాకాలజిస్ట్ అదే అదేవిధంగా హాస్పిటల్ తరఫున ఫుల్ సపోర్ట్ ఉండడం వల్ల మేము చేయగలుగుతున్నాము అందులో మంచి రీజన్స్తో తేగలుగుతున్నాము సో రీసెంట్గా ఆత్మకుల డెలివరీ అయిన బేబీ మల ద్వారం లేదని చెప్పి అక్కడ ఐడెంటిఫై చేసి మన నారాయణ హాస్పిటల్ రెఫర్ చేశారు మనం వెంటనే స్పందించి బేబీకి మల లేదని పరిశీ పరిశీలించి పరీక్షలు చేసి ఇమ్మీడియట్గా ట్వంటీ ఫోర్ అవర్స్ తర్వాత సర్జరీకి ప్లాన్ చేశాము శస్త్రచికిత్స చేశాము బేబీకి అనస్థిస్ తర్వాత సారు ఒక ప్రోత్బలంతో న్యూనేటల్ స్పోర్ట్స్ ఆపరేటికే వల్ల ఆపరేషన్ బాగా జరిగి సక్సెస్ అయ్యి బేబీ ఇవాళ డెలివరీ కూడా చేశాము ఇవాళ డిశ్చార్జ్ కూడా చేశాము సో ఈ విధమైన సర్జరీలు గత రెండు సంవత్సరాల్లో ఆల్మోస్ట్ సెవెంటీ టు హండ్రెడ్ డేస్ వరకు చేశాము ఇంకా ఫ్యూచర్లో అనేక విధమైన సర్జరీలు ఎంత మేజర్ కేసులైనా ఈవెన్ రీసెంట్గా వన్ పాయింట్ వన్ కేజీ ఉన్న బేబీ కూడా సర్జరీ చేశాము సో ఇప్పుడు వేరే ఊర్లకు వెళ్ళాల్సిన అవసరం లేకుండా మన హాస్పిటల్లోనే మా వైద్య బృందంతో హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ రిజల్ట్ తో అన్ని సజ్జలు చేస్తున్నాము నిర్వహిస్తున్నాము అందులో ఆరోగ్యశ్రీ కింద ఫ్రీగా గురి చేస్తున్నాము ఆపరేషన్ టైంలో అత్యమైన అత్యవసరమైన సమయంలో మనకి సహాయ ఎక్కువ కేర్ ఇచ్చే ఆనసీష్ గారు చైతన్య సార్ మాట్లాడుతున్నారు అందరికీ నమస్కారం అండి నేను డాక్టర్ ఆర్ కృష్ణ కృష్ణన్యూరటాలజిస్ట్ ప్రతి ఒక పది సంవత్సరాలుగా ఇక్కడ న్యూబోర్ హెడ్ గా ఉండి ఇక్కడ రౌండ్ ద క్లాక్ న్యూబోర్ సేవలు అందిస్తా ఉన్నాము నారాయణ సార్ మాతృ పథకం స్టార్ట్ చేసినప్పటి నుంచి ఇప్పుడు దాకా మాకు సక్సెస్ఫుల్ గా న్యూబోర్ ఐసీయూ సుబ్రన్ సార్ హెల్ప్ దారి బాగా నడుస్తుంది ఇప్పుడు లాస్ట్ టూ ఇయర్స్ గా వచ్చి మేము ఒక టీమ్ లాగా సుబ్రన్ సార్ గా ఉండి మమ్మల్ని ఒక టీం లాగా పీరియాడిక్ సర్జెంట్ డాక్టర్ సాయి సుబ్రమణ్య సార్ హెచ్ఓడి సార్ కృష్ణ చైతన్య సార్ నేను డాక్టర్ గోకుల్ న్యూరటాలజీగా ముగ్గురుగా కలిసి న్యూబోర్న్ బేబీలకి ఆపరేట్ చేయడం పడింది స్టార్టింగ్ ఫ్రమ్ ఫస్ట్ కేసు ఇంకా గుర్తుంది మాకు ఫస్ట్ కేసు అనేది ఒక చాలా ఇట్ వాస్ వెరీ డిఫికల్ట్ కేసు మాకు నైట్ ఎయిట్ ఓ క్లాక్ నైన్ ఓ క్లాక్కి బ్యాడ్గా వచ్చింది ఇంకా టెషన్ తిన్న సార్ ఆ రోజు పదిన్నర పదమూడు గంటల దాకా ఉండే అనసేషన్ ఇవ్వడం కానీ ఆ బేబీని రిసీవ్ చేసుకోవడం కానీ సార్ ఆపరేట్ చేయడం కానీ పోస్ట్ ఆఫ్ కేర్ నైట్ టెన్ ఓ క్లాక్ ఓ క్లాక్ ఐజీలో రిసీవ్ చేసుకోవడం కానీ ఇట్ వాస్ వెరీ వెరీ డిఫికల్ట్ కేసు మనం నమ్ముకొని పంపించిన ప్రతి పీరియాటిషన్స్కి ప్రతి గైనక్ డాక్టర్స్కి నెల్లూరు టౌన్లో కానీ చుట్టూ పక్కన ఐదు ఆరు డిస్ట్రిక్ట్స్ నుంచి మాకు పుట్టిన బేబులో సర్జరీలకు వస్తున్నాయి ఇది వచ్చి ఒక్కరు కష్టపడి అవుట్కమ్ ఇవ్వడం కాదు అంటే రిసీవ్ చేసుకున్న తర్వాత పీరియాడి సర్జర్ అవైలబుల్ చేయడం కానీ దానికి కరెక్ట్గా వచ్చి అనసిషిషియా అంటే మొత్తం అంటే పిల్లలకి ఇవ్వడమే అంత ఈజీ కాదు దాంట్లో పుట్టిన అనేది చాలా చిన్న చిన్న డోస్ పాయింట్ వన్ ఎంఎల్ నుంచి మనం చూసుకోవాలని కృష్ణ శ్రీనాయ్ సార్ కేర్లో ఇచ్చి దాని తర్వాత మాకు న్యూబోర్న్ ఐసీయూకి రావడం కానీ ఆ న్యూబోర్న్ ఐసీలో బీపీ మాంటే చేసుకోవడం ఊపితిట్లు ఎలా పనిచేస్తున్నాయి చూసుకోవడం అదే మనకు దాంట్లో అడ్వాన్స్ న్యూబోర్ ఐజీ ఉంది ఇక్కడ మనకి అడ్వాన్స్ అంటే వెంటిలేటర్స్ కానీ మనకి ఇన్స్ట్రుమెంట్స్ కానీ ఒక చిన్న బేబీ సార్ చెప్పినట్టుగా ఒక వన్ కేజీ బేబీ నుంచి మనం ఇప్పుడు దాకా ఇప్పుడు మనకి లోయెస్ట్ వన్ కేజీ ఆపరేట్ చేస్తున్నాం సక్సెస్ఫుల్గా సో ఇట్లాంటి ఇంతటి పెద్ద అడ్వాంటేజ్ ఏంటంటే ముగ్గురు ఒకే లైన్లో ప్లాన్ చేసుకొని ఒక్కరుగా మాట్లాడుకొని వర్క్ చేసేవాళ్ళు మా అవుట్కమ్ అనేది బెస్ట్ ఆఫ్ బెస్ట్ రిసల్ట్స్ ఇవ్వగలుగుతున్నాం సర్జన్ ఆపరేట్ చేసుకోవడం మళ్ళీ సర్జన్ తో మేము మాట్లాడుకోవడం ఏం బెస్ట్ డిస్కస్ చేయగలుగుతాం సార్ ఓటీలో జరిగినవి మాకు కమ్యూనికేట్ చేయడం అట్లా కమ్యూనికేట్ చేసి ఒక అవుట్కమ్ కమ్ గా మా రిసల్ట్స్ వచ్చి హండ్రెడ్ నియర్ హండ్రెడ్ పర్సెంట్ ఇవ్వగలుగుతున్నాం ఇప్పుడు దాకా ఇంత మేజర్ ఏంటంటే మీరు సర్జరీ అని తీసుకుంటే ఏ సర్జన్ ఆపరేట్ పెద్ద పెద్దవాళ్ళకి కూడా మన లాంటి వాళ్ళకి సర్జరీ తర్వాత బ్లడ్ ట్రాన్స్మిషన్ అనేది వంద వంద శాతం ఉంటుంది ఈ రోజు దాకా ఒక్క పేషెంట్ కు రెండు పేషెంట్ వచ్చి మేము డెబ్బై ఎనభై కేసులకు బేబీస్ ఆపరేట్ చేస్తే బ్లడ్ అనేది ఎక్కిచ్చున్నాం పోస్ట్ సర్జరీ అట్లంటే మన పిరియాడి సర్జన్ గారు ఎంత బ్లడ్ లెస్ సర్జరీ చేస్తున్నారని దీంట్లో మనకు అర్థం అవుతుంది ఎందుకంటే ఒక సర్జరీ అంటే బ్లడ్ లాస్ అనేది కంపల్సరీ ఉంటుంది ఆ బ్లడ్ లాస్ లేకుండా చేయించడం అనేది ఇట్స్ ఆర్ట్ ఇట్ స్కిల్ అంటే ఎవరైతే ఆపరేట్ చేయడం కాదు అంటే న్యూబోర్ బేబీస్ ని అంత ఫ్రెజల్ గా చిన్నగా ఉండే బెడ్ ని ముట్టుకొని ఆపరేట్ చేసి దాన్ని పోస్ట్ ఆఫ్ క్యారీ అవుట్కమ్ ఇచ్చి తల్లి చేతిలో ఇవ్వడం అనేది ఇట్స్ హ్యాపీనెస్ మాకు శుభ్రం సార్ కింద ఇంతటి పెద్దవాళ్ళలాగా ఆపరేషన్ కి అర్నీయా కానీ పెద్ద సర్జరీకి టైం బౌండ్ ఉండవు అంటే రెండు నెలల తర్వాత చేర్చుకుంటాం సార్ మూడు నెలల తర్వాత చేర్చుకుంటాం ఆపరేషన్ అని చెప్పే వాళ్ళు ఉంటారు పెద్దవాళ్ళకి అయితే పుట్టిన బిడ్డలకు మటు అన్ని టైం బాగుండు ఏ సర్జరీని వస్తే ప్రతిదీ సిక్స్ అవర్స్ లోపల ఆపరేట్ చేసేయాలి పన్నెండు గంటల లోపల ఆపరేట్ చేయాలి అట్లా టైం ఉంది చిన్న పేగు పెద్ద పేగు కొన్ని తిరిగిపోతాయి వాల్వర్స్ అంటాము కర్బల్ అనేవి ఎదుగుదల లేకుండా కంటిన్యూషన్ ఉండదు అట్లీషియాస్ అంటాం డియోల్ అట్రేషియన్ ఇవన్నీ ఏంటంటే బిడ్డ పుట్టి ఇరవై నాలుగు గంటలు ఒక ఆపరేట్ చేసేయాలి చేయలేదంటే అవి పగు పేకులు పగిలిపోయి గాలి చేరిపోతుంది ఇది ఒక పెద్ద ప్రమాదకరమైన పరిస్థితి అది అట్లాంటి కేసులు మాకు రాత్రి ఒక గంటకి వస్తే కూడా హెచ్ఓడి సార్ కానీ అనసీషియా సార్ కానీ పీరియాడిక్ సర్జన్ కానీ మేము కానీ ముగ్గురు హాస్పిటల్లో ఉండి రిసీవ్ చేసుకొని పోస్ట్ ఆఫ్ కేర్ ఇవ్వడం అనేది మన హాస్పిటల్ హైలైట్ అనేది సరే ఏంటంటే దో మనకి రౌండ్ ఓ క్లాక్ డాక్టర్స్ ఉంటే కూడా మనం ఒక రెస్పాన్సిబిలిటీని తీసుకోవడం అనేది ఇట్స్ ఎ టీమ్ వర్క్ అందువల్ల ఇది మెయిన్ గా చెప్పగలుగుతాం ఒకటి ఇంతటి ఊపిరి మరిన్నో వీడియోల కోసం మా ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ని యాక్టివేట్ చేసుకోండి